రేపు జరిగే ఎన్నికలు పార్టీల కోసం, వ్యక్తుల కోసం కాదు, ఐదు కోట్ల ప్రజల కోసం జరిగే ఎన్నికలు ఇవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం జరిగే ఎన్నికలు ఇవి. మన పిల్లల భవిష్యత్తు కోసం జరిగే ఎన్నికలు ఇవి. ఈ విషయం మీ అందరిలో ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేశారు, మొత్తం విధ్వంసం చేశారు. ఈరోజు మీరు ఏ విధంగా అయితే అధికారాలు లేకుండా, నిధులు లేకుండా వ్యవస్థను నిర్వీర్యం చేశారో, అన్ని డిపార్ట్మెంట్స్ ఇదే మాదిరిగా చేశారు. ఒక ఆర్అండ్బి రోడ్ల పరిస్థితి మీరు చూశారు, ఒక ఆరోగ్యం ఎంత నాశనం చేశారో చూశారు, ఒక విద్య ఎంత విధ్వంసం చేశారో మీరు చూశారు. అంటే రాష్ట్రంలో ఎక్కడైతే వ్యవస్థలు భ్రష్టు పడతాయో, వ్యవస్థల్ని విధ్వంసం చేస్తారో దానివల్ల అందరికీ నష్టం వస్తుంది. కానీ ఒకటే వీళ్ళు మాస్టరైజ్ చేశారు. ఒక పంచాయతీరాజ్లో ఉండే ఒక వ్యక్తి మాట్లాడినా ఇమీడియట్ కేసులు పెట్టడం, పోలీసులు రావడం. ఒక మాటలో చెప్పాలంటే మీ ఊరుకొచ్చి ఎస్ఐ కూడా కేసులు పెట్టడానికి లేదు మీ పర్మిషన్ లేకుండా. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ గ్రామానికి మీరు మెజిస్ట్రేట్ లాంటి వారు, ఫస్ట్ సిటిజన్ మీరు. ఏదైనా తప్పు చేశారంటే ఎస్ఐ కూడా మిమ్మల్ని కన్సల్ట్ చేసే పరిస్థితి రావాలి తప్ప ఇష్టానుసారంగా సర్పంచ్ పైన కేసులు పెట్టి మిమ్మల్ని హెరాస్ చేయడం అనేది దుర్మార్గమైన కార్యక్రమం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రులు వస్తారు, ఐదేళ్లకు పోతారు, కానీ వ్యవస్థలనేటి శాశ్వతం. ఆ వ్యవస్థలను కానీ, ఆ వ్యవస్థల్లో పనిచేసే వ్యక్తులను కానీ మేమందరం కూడా ఒక ట్రస్టీగా ఉండాలి. ఐదేళ్లు ఇచ్చిన మ్యాండేట్ మళ్ళా మీకోసం ఉపయోగించాలి తప్ప మా సొంతం కోసం ఉపయోగించి ఎవరు అడ్డం వచ్చినా ఇష్ట ప్రకారం చేస్తానంటే అది మంచి సాంప్రదాయం కాదు. మీరు ఒక్కసారి ఆలోచించండి, పోలవరం ఏమైంది? డయాఫామ్ వాల్ కూడా కొట్టుకోబోయింది. మళ్ళీ డయాఫామ్ వాల్ కట్టాలి అంటే ఎన్నేళ్లు పడుతుంది? రెండు సంవత్సరాలు రాత్రింబగుళ్ళు కష్టపడి రెండు సీజన్లో పూర్తి చేస్తే ఇప్పుడు ఆ డయాఫామ్ వాల్ వీళ్ళ అసమర్థతతో కాంట్రాక్టర్లు మార్చి, ఇంజనీర్లు మార్చి నీళ్లన్నీ కూడా వరదొస్తే గోదావరి ఫ్లడ్ విపరీతంగా వస్తుంది. ఒక సీజన్లో నీళ్లన్నీ వచ్చి భూమిలో ఉన్న డయాఫామ్ వాల్ దెబ్బతినింది. అది దెబ్బతినిందని చెప్పడానికి మూడేళ్లు పట్టింది. కాఫర్ డ్యాములు పోయినాయి, గైడ్ బండ్ పోయింది, ఇప్పుడు మొత్తం మళ్ళీ మొదటికొచ్చింది.
అంటే పోలవరం మనం పడిన కష్టం బూడిదలో పోసిన పన్నీరు అయింది. రెండో పక్క అమరావతి. అమరావతిని ఏం చేశారు? హైదరాబాద్ లో ఆ రోజు నేను చేసిన పని కానీ.